హాయ్ అండి అందరికీ. మామూలుగా అయితే వీడియో చేయాలనుకోవాలి నేనైతే, కానీ చేయాల్సి వచ్చింది. దానికి కారణం కూడా చెప్తాను. మీరు చూసే ఉంటారు తమ్నేల్లో, ఈ నెల శాలరీ అయితే వచ్చింది. ఒకటే తేదీన నాకు యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు వచ్చింది. అసలుకి యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసినాను, ఎవరి కోసం స్టార్ట్ చేసినాను, దేనికోసం స్టార్ట్ చేసినాను అనేది ఇంకొక వీడియోలో మాట్లాడతాను. ఇంకా డైరెక్ట్గా పాయింట్కి అయితే వచ్చేస్తున్నా. ఇప్పుడు నాకు వచ్చింది ఈ నెల శాలరీ చాలా తక్కువే వచ్చింది, అంత ఎక్కువ ఏం రాలేదు. నేను పెద్దగా ఈ వీడియోలు ఏం పెట్టలేదు, ఓన్లీ షార్ట్స్ మాత్రమే. ఆ షార్ట్స్ కూడా 70 షార్ట్స్ ఏమి ఉన్నాయనుకుంటా అంతే. బై లక్ మేబీ నాకేమైనా లక్ వల్ల, లేకపోతే నేను మాట్లాడే మాటల వలన తెలియదు కానీ నాకు సబ్స్క్రైబర్స్ కూడా నాకు తెలిసినంత వరకు గత 3 నెలల్లో పెరిగినంతగా ఏ యూట్యూబర్కి పెరగలేదేమో అని నా ఫీలింగ్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కానీ దేవుడి దయ వల్ల అయితే మంచి సబ్స్క్రైబర్స్ వచ్చినారు. వెంటనే మోనిటైజేషన్ అయిపోవడం కానీ డబ్బులు రావడం కానీ చాలా చాలా త్వరగా అయితే జరిగింది. ఇంక ఈ నెల వచ్చిన డబ్బులు చాలా తక్కువే, అంత ఎక్కువేం లేదు. నేను ఎవరికో పేదవాళ్ళకి ఇద్దాము లేకపోతే ఎవరికైనా లేని వాళ్ళకి ఇద్దాము అని ఆ థాట్ అయితే నాకు ఎప్పుడు లేదు, నేను అనుకోలే. నేను మైక్ ఒకటి లేదు, స్టాండ్ ఒకటి కొనుక్కుందాం అనుకున్నా మొబైల్కి, ఈ ఆలోచన ఉంది. అది కాక నా ఫ్రెండ్ ఒకడు రేపు నెలలో ఇంటికి పోతున్నాడు, ఒక చేత మా అమ్మకి ఏమైనా ఆమెకు తెలియకుండా ఏమైనా కొన్ని పంపిద్దాం అనేసి కూడా ఆలోచన ఉందన్నమాట. కానీ గత 3 రోజుల కిందట మీ అందరికీ తెలిసిందే, కువైట్లో యూట్యూబర్ ఒక అతను ఉన్నాడు రాజంపేటను. అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. అతన్ని ఎప్పుడు కువైట్లో కలసలా, అతను నన్ను ఎప్పుడు కువైట్లో కలసలా, నాకు సంబంధం లేదు. అసలు ఎవరు యూట్యూబర్తో నాకు అసలు ఇక్కడ ఎటువంటి పరిచయం కూడా లేదు. 3 రోజుల కిందట అతను రాజంపేటలో వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో వాళ్ళ అమ్మకి ప్రాణం బాగాలేదు, ఈ మాదిరిగా 3 సార్లు ఆపరేషన్ చేసినాడు, దానికి డబ్బులు ఖర్చు అవుతుంది అనేసి నేను పెడతాను చూడండి వీడియో.
నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? 2 రోజుల నుంచి ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది రాజంపేటలో. అదేంటంటే ముబారక్ అని నాకు తెలిసిన ఒక అబ్బాయి వాళ్ళ అమ్మకి గర్భసంచి తీయడంలో బై మిస్టేక్ డాక్టర్ ప్రాబ్లం వల్ల ఇప్పటికే 3 ఆపరేషన్లు అయితే అయినాయి. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక ఆపరేషన్ కి డబ్బులు అయితే కావాలి. వీళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ, దీనికి డబ్బులు సుమారు ఒక 4-5 లక్షల దాకా ఖర్చు అవుతుంది. సో నా దగ్గరికి అయితే వచ్చారు, అన్న నువ్వు ఎన్నో వీడియోలు చేసినావు హెల్పింగ్ వీడియోలు, నాకు ఒక చిన్న వీడియో తీసి పెట్టు అన్న అని చెప్పి ముబారక్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు నా దగ్గరికి అయితే వచ్చినాడు. 5 లక్షల మంది సబ్స్క్రైబర్లు కనీసం ఒక్క మనిషి ఒక రూపాయి వేసినా కూడా నాకు తెలిసి నెక్స్ట్ ఆపరేషన్ కి అయితే కంప్లీట్ గా మీ దగ్గర నుంచి వచ్చే హెల్ప్ అయితే ముబారక్ అయితే అందుతుందని నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే తీస్తున్నా. మీరు కూడా హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళ ఫోన్ పే నెంబరు అలాగే వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, అలాగే వాళ్ళ మదర్ ఫోటో కూడా నేను పెట్టగలుగుతాను. మీరు హెల్ప్ చేయాలనుకుంటే కనీసం మీ తరపున ఒక్క రూపాయి వచ్చినా సరే 5
అది మీరు చూసినారు కదా, ఈ మాదిరిగా చూసినాను. ఇంకా మా అమ్మకి ఏమైనా వదిలే మళ్ళీ కావాలంటే నా శాలరీతో ఏమైనా కొన్ని పంపించవచ్చు అనిపించింది. అందుకని శాలరీ ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు అయితే కొంచెం అయితే అతనికి ఇచ్చేద్దాం అనుకుంటున్నా, అతనికి పంపిద్దాం అనుకుంటున్నా. వై తనే అని నాకు అడగొచ్చు కొంతమంది, తనకే ఎందుకు పంపించినావు, లేకపోతే నువ్వేమన్నా తన నుంచి అంటే అదే ఆ రాజంపేట యూట్యూబర్ నుంచి నువ్వేమైనా సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే నీ వీడియో ఏమైనా ఎక్కువ పోతుంది అనేసి ఏమన్నా అనుకునేసి ఏమైనా వీడియో చేస్తాను కొంతమంది ఆలోచన రావచ్చు. ఒకవేళ కొంతమంది ఆ విధంగా కానీ నన్ను కానీ అనుకుంటే దయచేసి ఈ వీడియో చూడొద్దు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవద్దు ప్లీజ్, నేను చెప్తున్నాను. ఇంకొచ్చి అదే ఇంక నేనైతే డబ్బులు పంపించాలని అయితే నేను అనుకున్నాను. Not only అతనికి ఒక్కడికే కాదు, నేను అనుకున్న ఇద్దరిని అనుకున్నాను, ఇద్దరికి పంపించిన. నేను అతనికి ఫోన్ చేస్తాను ఇప్పుడు డైరెక్ట్గా. ఫోన్ చేసి మీ ఎదురుగానే డబ్బులు పంపిస్తాను చూడండి.
You have 114 minutes available.
Hello hello
Hello.
అక్క, ఈ మాదిరిగా యూట్యూబ్లో అక్క ఎక్కడ మీరు, మీ పేరు ఏం పేరు అక్క?
Hello. Shamim Banu.
ఏం పేరండి?
Shamim Banu.
షమిందానా? షమిందా గారు, ఇది యూట్యూబ్లో రాజంపేట అతను షార్ట్ వీడియో పెట్టినారు, మీ అమ్మగారికి ఎవరికో బాగాలేదని.
నాకేం బాగలేదు.
మీకేనండి? ఎలా ఉందమ్మా ఇప్పుడు, బాగున్నదా?
హాస్పిటల్లో ఉన్నారు.
హాస్పిటల్లో ఉన్నారమ్మా. ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? ఏమన్నా కొంచెం డబ్బులు సాయం అందినాయా ఎవరి దగ్గర నుంచి అన్నా?
ఇవన్నీ బాబుకి తెలుస్తుంది.
ఏందమ్మా?
బాబుకి తెలుసు, మాకేం తెలియదు.
బాబుకి తెలుసా? అంటే మీ బాబు నెంబరు ఈ రెండు నెంబర్లు ఉన్నాయమ్మా, ఏ నెంబరు? ఇంకొక నెంబర్ ఉన్నది మీ బాబు దగ్గర?
ఇది కిందిది ఉంది కదా, లాస్ట్ నెంబరు 77.
77?
లాస్ట్ లో 141 వస్తుంది. లాస్ట్ లో 141 వస్తుంది చూడండి.
14 14 వస్తుంది, అదేనా మీ కొడుకుది? సర్లేమ్మా. ఇప్పుడు ఇంకా మీరు హాస్పిటల్లోనే ఉన్నారా? ఇంకా ఏ మాట చెప్పలేదు ఆపరేషన్ ఎప్పుడు చేయాలనేది? ఇంకా ఏ మాట చెప్పినారా ఎవరు డాక్టర్స్ ఏమైనా చెప్పినారా ఆపరేషన్ ఎప్పుడు చేయాలనేసి ఏమన్నా?
అవునవును, ఇంకా 10 డేస్ ఉందండి.
ఇంకా 10 డేస్ ఉన్నదా? సర్లే అమ్మా, జాగ్రత్త అయితే. మీ కొడుకుని ఫోన్ చేస్తాను.
అవును, సరే.
సో ఆమె అయితే వాళ్ళ అమ్మ ఎత్తింది డైరెక్ట్గా, ఆమె మాట్లాడింది, హాస్పిటల్లో ఉన్నదంట. ఆమె ఇది నెంబరు ఇంకొక నెంబర్లు చేయండి, అతను నా కొడుకు దగ్గర ఉంటుంది అనేసి అన్నారు. సో ఇంకొక నెంబర్కి చేస్తున్నాను.
Available.
You have called is speaking to someone else.
Bro, అదే మేము ఒక వీడియో చూసినాం యూట్యూబ్లో, రాజంపేట అతను ఒక అతను పెట్టినాడు యూట్యూబ్లో. హలో,
చెప్పండి సార్. చెప్పండి.
వినపడుతుందా? మీ పేరు ఏం పేరన్నా?
ముబారక్.
ఏం పేరు?
ముబారక్ ముబారక్.
ముబారక్. ముబారక్, ఇప్పుడు ఎలా ఉంది మీ అమ్మగారికి? ఇప్పుడు ఇంతకు ఇంకొక ఫోన్కి ఫోన్ చేశాను మీ అమ్మకి, ఆమె ఎత్తింది. ఇప్పుడే హాస్పిటల్లో ఉన్నది అనేసి. ఇప్పుడు ఎలా ఉంది? అంతా ఓకేనా ఇప్పుడు ప్రస్తుతానికి?
ఆపరేషన్ ఉంది అన్న.
ఆపరేషను అంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుందని చెప్పినాడు ఆపరేషన్కి? 10 డేస్ అయితే చెప్పింది మీ అమ్మగారు. ఇప్పుడే ఏమైనా అమౌంట్,
ఆపరేషన్ చేయాలి.
అదే ఏమైనా అమౌంట్ ఏమైనా గ్యాదర్ అయింది కొంచెం అన్నా, ఎవరైనా ఇచ్చినారా లేదా?
ఇంకా కుదరలే.
కుదరలేదు. సర్లే, నేనైతే అతని వీడియో చూసినాను, అందుకనేసి మీకు కొంచెం నా తరపు నుంచి సాయం చేద్దాం అనేసి మీకు ఫోన్ చేసిన అనమాట. మీది ఫోన్పే నెంబర్ చెప్పినా అంటే నేను డబ్బులు పంపించా ముబారక్.
ఈ నంబర్ ఎంత?
ఈ నెంబర్ ఉందా? Okay okay. 787893469414. ఏ మిస్టర్ షేక్ మొహమ్మద్ ముబారక్, ఇదేనా?
ముబారక్.
పంపించాను చూడండి, ఒక రూపాయి పంపించాను ప్రస్తుతానికి. ఇప్పుడు వచ్చిందంటే మీకు నేను మిగతా పంపించాను. 1 రూపీ పంపించాను, వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేయండి అంటున్నా. అది వచ్చింది కదా 1 రూపీ అయితే ఇప్పుడు నేను పంపించింది.
వచ్చింది, 1 రూపీ వచ్చింది.
సరే అయితే నేను మిగతా అమౌంట్ కూడా పంపించాను చూడండి. ఇప్పుడు వచ్చింది చూడు ముబారక్, నా 4,999 రూపాయలు, మొత్తం 5,000 పంపించాను. ఓకేనా?
వచ్చింది వచ్చింది.
4,999 రూపాయలు పంపించిన, వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? ఓకే ముబారక్, నా తరపు నుంచి అయితే నేను ఎక్కువగా సాయం చేయలేను కాబట్టి కొంచెం ఎంతో కొంత సాయం చేస్తాను. అమ్మని జాగ్రత్త, ఓకేనా?
Thanks.
Welcome brother, welcome. Okay, జాగ్రత్త చూసుకో అమ్మనే. Okay okay brother.
ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ ఫోటోలో కనబడుతున్న అబ్బాయి పేరు మొహమ్మద్ అద్నాన్. వీళ్ళ రైల్వే కోడూరు, అన్నమయ్య డిస్టిక్. గత 3 ఇయర్స్ నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం లేదు. వెన్నుపూస మరియు కాళ్ళలో స్ట్రెంత్ కూడా లేదు. ఈ అబ్బాయి కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది. ఆ బాబు యొక్క తండ్రి ఒక ఆటో డ్రైవర్. చాలా పేద కుటుంబం వీళ్ళది. అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చి చెన్నైలో అయితే చూపించారు. దాదాపు ఇప్పటి వరకు 5 నుంచి 6 లక్షల వరకు ఖర్చు అయిందంట. నడవలేని కూర్చోలేని పరిస్థితి ఈ అబ్బాయిది. ఆపరేషన్ చేయాలన్నారంట. 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పారంట డాక్టర్స్. నా రెండు చేతులు జోడించి అడుగుతున్నా, ప్లీజ్ మీకు తోచినంత సహాయం చేయండి. పైన ఫోన్ పే నెంబర్ కనబడుతుంది, అలానే కింద స్కానర్ కూడా పెట్టాను. మీరు వేసే 1 రూపీ అయినా 10 రూపీ అయినా మీకు తోచినంత సహాయం.
సో ఇతను చూస్తున్నారు కదా, ఇతనికైతే డబ్బులు పంపించాలనేసి, ఇంక ఈ ఇద్దరికైతే డబ్బులు పంపించాలనేసి ఫిక్స్ అయిపోయినా.
హలో.
హలో గురు, నమస్తే అన్న.
హలో.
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 అన్నా నమస్తే నమస్తే. మీ వీడియో చూసినాము ఇక్కడ యూట్యూబ్లో.
ఎవరు? అన్నా?
అదే అన్న, ఒకసారి ఎలా ఉంది పిల్లోడికి ఇప్పుడు? ఎవరు 30,000 దాకా గ్యాదర్ చేసిన అనేసి ఇంకొక వీడియో కూడా పెట్టినారు.
అవునవునన్నా, నేనే అన్న చేసింది సార్. 30 కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చాను.
అవునవును, తెలుసు అన్న, ఇచ్చాను, చూసిన వీడియోలో చూసినాను. ఇంకా ఎంతవరకు వచ్చింది? ఎంత గ్యాదర్ చేసినారు డబ్బులు అంతా? ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చింది?
ఏనా?
ఇప్పుడు వరకు ఎంత కలెక్ట్ చేసిన డబ్బులు అంట?
ఇప్పుడంతా అదేనా, నా సైడ్ నుంచి అయితే నేను 30-34 దాకా కలెక్ట్ చేశాను ఇప్పుడు దాకా.
ఓకే
వీడియో ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా, ఫ్యామిలీ ద్వారా అట్లా.
ఓకే, వెరీ గుడ్, మంచి పని చేసినావు.
వాళ్ళు ప్రెసెంట్ అదే అన్న, వాళ్ళు చెన్నైలో చూపిస్తా ఉన్నారు.
ఓకే.
చెన్నైలో ఎక్కువ చెప్పేదానికి ఈ రోజు తిరుపతికి తీసుకెళ్ళినారు.
ఓకే.
అక్కడ ఎంత చెప్తా తెలియదు ఇంకా, ఎంత అవుతుంది ఖర్చు, టోటల్ సర్జరీ, టోటల్ ఆపరేషన్ ఎంత తెలీదు.
ఓకే.
వాళ్ళు వచ్చాక మళ్ళీ ఒక వీడియో పెట్టాలి, ఈ మార్కెట్ అవుతుంది ఏదా అని.
అది ఫోన్పే నెంబర్ ఏది? ఇప్పుడు మీకు ఫోన్ చేసిన నెంబరేనా?
లాస్ట్ ఇదే ఇదే అన్న.
111 వస్తుంది కదా లాస్ట్, ఇదే కదా? ఇప్పుడు మీది ఛానల్ పేరు వచ్చి మన పిల్లోడు కదా? ఇదే ఇతని ఛానల్ పేరు మన పిల్లోడు.
అన్న
ఛానల్ మన పిల్లోడు చూస్తున్నారు కదా, అతని పేరు, ఛానల్ పేరు మన పిల్లోడు.
అర్థం కాలేదన్నా.
మన పిల్లోడు కదా మీ ఛానల్ పేరా?
అవునవును, మన పిల్లడు.
మన పిల్లోడు చూడండి, ఇదే ఛానల్ పేరు. అతని ఫోటో ఈ విధంగా వస్తుంది. మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా ఉంటే ఈ అతన్ని ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సరే, ఇప్పుడు నేను డబ్బులు పంపిస్తున్నాను చూడు ఆ నెంబర్కి. నీ దగ్గర ఉంది ఇప్పుడు అది మొబైలు?
అవును ఉందన్న.
నేను డబ్బులు పంపిస్తాను చూడు నీకు ఇప్పుడు ఆ నెంబర్కి, సేమ్ నెంబర్కి. నీకు పడిందో లేదో చెప్పు నాకు.
ఓకే అన్న.
సో నేను పంపించిన చూడు ఫైజల్, నీకు డబ్బులా 5,000 పంపించినానా?
నా సిమ్ కేసు
అదే అదే బ్రో, వచ్చిందా?
వచ్చింది వచ్చింది అన్న, 5,000 వచ్చింది.
ఓకే, అయితే నా తరపు నుంచి వాళ్ళకి 5,000 ఇచ్చేయా.
తప్పకుండా. ఓకే, thank you అన్న.
Welcome brother, welcome welcome, bye.
ఉంటాను.
ఇంతకు నీకు ఎంత వచ్చిందో ఏమో చెప్పలేదు కదా నేను డబ్బులు. నాకు వచ్చింది ఏం ఆడేం ఎక్కువ రాలేదండి. $250 వచ్చింది. దాంట్లో $10 తీసేయగా నాకు ఫైనల్గా వచ్చింది $240 వచ్చింది. డాలరు 83 రూపాయలు లెక్కేసుకునే కానీ అంటే 240 ఇంటూ 83 19,920 రూపాయలు వచ్చింది. ఇప్పుడైతే 10,000 ఖర్చు పెట్టేసిన ఆల్రెడీ, నేను వేరే వాళ్ళకి పంపించేసిన. ఇంకా చూద్దాం, ఇంకా మిగిలిన 9,000 ఎవరన్నా హెల్ప్ కావాలంటే చెప్పండి, నేను పంపించేస్తాను అది కూడా. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయింది. ఇంకా 9,000 వల్ల నేను మంచి స్టాండ్ కొనుక్కోలేను, అటు నేను ఏమైనా మైకు కొనుక్కోలేను, మా అమ్మకి కూడా ఏమి కొని కూడా పంపించలేను దాంతో. సో ఈ హెల్పింగ్ మాత్రం నేను ఏదో స్వార్థంతో అయితే ఏది చేయలేదు. ఒకరు నా వీడియోస్ వచ్చారు లేకపోతే చూడరు, దీనివల్ల నాకేమైనా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని అసలుకి థాట్ అయితే లేదు. నేను ఆల్రెడీ చెప్పినాను, ఓపెన్గా చెప్పేసిన. మామూలుగా అయితే ఈ డబ్బులు ఎవరికి పంపించకూడదు అనుకున్నా. మామూలుగా అయితే నేను చెప్పేస్తున్నాను కదా, స్టాండ్ కొనుక్కోవాలి, మైక్ కొనుక్కోవాలా, ఏదో కొంచెం దొరికితే ఏదైనా మిగిలితే మా అమ్మకి ఏదైనా కొని పంపిద్దాం అనేసి అని ఉంది. కానీ ఒక డిసిషన్ తీసేసుకున్నా ఇది. సో అంతే అండి. సరే అయితే ఉంటాను, దండం, బాయ్.